హాయ్ హాయ్ అండి. ప్రతి ఒక్కరికి అమ్మా నాన్న అలాగే అమ్మా నాన్నలు ఉన్న ఇల్లు తప్పకుండా ఉంటుంది. ప్రపంచంలో ఆహ్వానం లేకుండా మనం ఎన్నిసార్లైనా వెళ్ళగలిగే ఇల్లు అమ్మా నాన్నలు ఉండే ఇల్లు. ఈ ఇల్లు ఒక్కటే స్వతంత్రంగా మనమే తాళం తీసుకుని నేరుగా ఇంట్లోకి ప్రవేశించగలం. ఈ ఇల్లు ఒక్కటే ప్రేమతో నిండిన కళ్లతో మీరు కనిపించే వరకు మీకోసం తలుపు వైపు చూడడానికి సిద్ధంగా ఉంటుంది. మీ చిన్ననాటి ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఆనందం మరియు స్థిరత్వం మరచిపోకుండా గుర్తు చేసే ఇల్లు. మీరు ఆ ఇంటికి వెళ్ళకపోతే ఆ ఇంటి యజమానుల మనస్సులు కృశించి గుండెలు గూడలుగా మారతాయి. మీరు నొప్పించినా భరిస్తారేమో కానీ కనిపించకపోతే తట్టుకోలేరు. ఈ ఇల్లు ప్రపంచాన్ని చూడటానికి, ఉన్నతంగా జీవించడానికి మరియు మీ జీవితాన్ని ఆనందంతో నింపడానికి దీపాలు వెలిగించి నిత్యం దైవాన్ని ప్రార్థించిన ఇల్లు. ఈ ఇంటిలో తినే భోజనం మీకు ఎంతో స్వచ్ఛమైనది మరియు ప్రపంచంలో ఉన్న కపట వికారాలకు స్థలమే లేనిది. ఇక్కడ మాత్రమే మీరు భోజన సమయానికి తినకపోతే ఆ ఇంటి యజమానుల గుండెలు విరిగిపోతాయి. ఈ ఇంట్లోనే మీకు అన్ని పరిపూర్ణమైన నవ్వులు మరియు సంపూర్ణ ఆనందాలు దొరుకుతాయి. కారణాలు ఏవైనా కావచ్చు. ఈ ఇళ్లకు దూరమవుతున్న పిల్లల్లారా, ఈ అమ్మానాన్నల ఇల్లు విలువ తెలుసుకోండి. ఆలస్యం కాకముందే మేల్కొనండి. తల్లిదండ్రులతో గడుపుతూ మరియు తరచూ ఆ దేవాలయం లాంటి ఆ ఇంటికి ఎప్పుడూ అందుబాటులో ఉండే అవకాశం ఉన్నవారు అదృష్టవంతులు, ధన్యులు. అలా కానివారు ఇప్పటికైనా కళ్ళు తెరచుకుని అమ్మా నాన్న వాళ్లతో ఉండే ఆ ఇంట్లో మీ మీ మమకారాలను కలసి అందరితో పంచుకోండి. ఆనందమయ జీవితాన్ని కనీసం ఇప్పటికైనా గుర్తుకు తెచ్చుకుని జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బావుండాలి, అందులో మనముండాలి.